నమస్తే, SASTRY'S MYYO అందరికీ స్వాగతం. చంద్రబాబు నాయుడు పేరు వింటే హైటెక్ సిటీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అలాగే పరిపాలనలో, అభివృద్ధిలో సంస్కరణలు మనకి గుర్తుకొస్తాయి. అలాంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు తన విజన్ మార్చుకున్నారు. అభివృద్ధి మోడల్ నుంచి సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నారు. దీనికి కారణం ఈరోజు ఈ వీడియోలో. నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. నైన్టీన్ నైంటీ టూలో పివి నరసింహారావు ప్రభుత్వం భారతదేశంలో ఆర్థిక సంస్కరణల్ని ప్రారంభించింది. దీంతో దక్షిణాదిలో బెంగళూరు సిలికాన్ సిటీ ఆఫ్ ఇండియాగా అభివృద్ధి చెందింది. ఐటీలో ముందుకు దూసుకుపోయింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఈ ఆర్థిక సంస్కరణల్ని అందిపుచ్చుకుని హైదరాబాద్ని సైబరాబాద్గా మార్చారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో పెట్టుబడుల్ని ఆహ్వానించి సైబర్ టవర్స్ని నిర్మించడం, అలాగే హైదరాబాద్ మౌలిక సదుపాయాల్ని మెరుగుపరచడం చేసి హైదరాబాద్ని హైటెక్ హబ్గా మార్చేశారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలోని మధ్య మధ్యతరగతి ప్రజలు, యువకులు ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మారి తమ జీవితాలను ఆర్థికంగా డెవలప్ చేసుకున్నారు. దీనికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడే. ఈరోజు హైదరాబాద్ ఇంతగా అభివృద్ధి చెందిందంటే దానికి చంద్రబాబు నాయుడే కారణం. తర్వాత చంద్రబాబు నాయుడు వరల్డ్ బ్యాంక్ ఇన్స్ట్రక్షన్స్తో హైదరాబాద్లో అలాగే ఆంధ్రప్రదేశ్లో అనేక సంస్కరణలకి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగానే విద్యుత్ ఛార్జీల్ని పెంచడం జరిగింది. అయితే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రకంగా చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీల్ని పెంచడాన్ని వ్యతిరేకించారు. ఒకవేళ తాను ఫ్యూచర్లో ముఖ్యమంత్రి అయితే పూర్తిగా రైతులకి ఉచిత విద్యుత్ అందిస్తానంటూ ప్రకటన చేశారు. సహజంగానే సంక్షేమ పథకాలంటే ఇష్టపడని చంద్రబాబు నాయుడు ఈ రకంగా ఉచిత విద్యుత్ ఇస్తే రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుందని, అప్పుడు కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుందని వైఎస్ రాజశేఖర రెడ్డిని విమర్శించడం జరిగింది. అయితే వైఎస్ఆర్ తన సంక్షేమ పథకాలని ప్రకటిస్తూ పాదయాత్ర చేస్తూ రాష్ట్రంలో సుడిగాలిలా తిరిగారు. దీంతో రెండు వేల నాలుగులో సంక్షేమ పథకాల కార్డుతో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్యుత్తు ఇలాంటి అనేక సంక్షేమ పథకాల్ని వైఎస్ఆర్ తన హయాంలో రాష్ట్రంలో అమలుపరిచారు. అభివృద్ధి మోడల్ నమ్ముకున్న చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాల పాటు ప్రతిపక్షంలోనే కూర్చోవలసి వచ్చింది. అయితే తర్వాత కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణం చెందిన తర్వాత తెలంగాణ ఏర్పడడం, అలాగే తెలంగాణ సెపరేట్ రాష్ట్రంగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పడడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు చంద్రబాబు నాయుడు అభివృద్ధి అలాగే ఆయన పరిపాలన అవసరమైంది. దాంతో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కొత్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తన అభివృద్ధి మోడల్నే నమ్ముకున్నారు. సంక్షేమ పథకాల్ని పెద్దగా పట్టించుకోలేదు. రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కు అమరావతిని రాజధానిగా ప్రకటించి అమరావతిని సింగపూర్కి ఏ రకంగానూ తీసిపోనిదనగా డెవలప్ చేస్తానంటూ అభివృద్ధి మోడల్ని బయటికి తీశారు. అలాగే అభివృద్ధి, సంపద సృష్టి, అమరావతి అంటూ చంద్రబాబు నాయుడు తన పని తాను చేసుకుంటూ పోతుంటే వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి వారసుడిగా ప్రజల్లోకి వచ్చి తాను ముఖ్యమంత్రి అయితే తిరిగి రాజశేఖర రెడ్డి రాజ్యాన్ని తెస్తానని ఆయన అమలుపరిచిన అనేక సంక్షేమ పథకాలని తిరిగి ఆంధ్రప్రదేశ్లో అమలుపరుస్తానంటూ సంక్షేమం కార్డుతో ప్రజల్లో పాదయాత్ర చేశారు. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా అయ్యారు. తిరిగి అభివృద్ధిని నమ్ముకున్న చంద్రబాబు నాయుడు ప్రతిపక్షానికే పరిమితమైపోయారు. ఈ రకంగా ప్రజలకి వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో అలాగే జగన్ పరిపాలనలో సంక్షేమం బాగా అలవాటైంది. దీంతో సంక్షేమ పథకం అమలు చేయడం అనేది అందరికీ, అన్ని రాజకీయ పార్టీలకి, అందరి నాయకులకి అనివార్యంగా మారిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయమైంది. అభివృద్ధిని నమ్ముకుంటే తిరిగి తాను ముఖ్యమంత్రి కావడం కష్టమని చంద్రబాబు నాయుడు గ్రహించారు. దీంతో ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూనే తాను కూడా ముఖ్యమంత్రి అయితే సంక్షేమ పథకాల్ని ప్రవేశపెడతానని, సూపర్ సిక్స్ లాంటి అనేక సంక్షేమ పథకాల్ని ఆంధ్రప్రదేశ్లో జగన్కి పోటీగా తాను కూడా సంక్షేమ పథకాల్ని ఇంప్లిమెంట్ చేస్తానంటూ వాగ్దానాలు చేయడం ప్రారంభించారు. ఎవరైతేనే సంక్షేమ పథకాలు ప్రజలకి కావాలి. ఒకప్పుడు ఎన్టీఆర్ పరిపాలనలో రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే దాన్ని గొప్పగా ప్రజలు భావించేవారు. ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ప్రజలు చాలా తెలివి మీరిపోయారు.
రాజకీయ నాయకులు అక్రమంగా కోట్లు సంపాదిస్తుంటే, ప్రజల డబ్బుని ప్రజలకి సంక్షేమ పథకాల ద్వారా ఇస్తుంటే ఎందుకు కాదనాలి, ఎందుకు వద్దనాలి అంటూ సామాన్య ప్రజలు సంక్షేమ పథకాల వైపే మొగ్గు చూపుతున్నారు. దీంతో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడికి అనివార్యంగా మారాయి. ఈ రకంగా సూపర్ సిక్స్ని ప్రకటించి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడైన జగన్ సంక్షేమ పథకాల్ని అమలుపరిచి బటన్లు నొక్కినా కానీ ప్రజలు ఈసారి చంద్రబాబు నాయుడు ప్రవేశపెడతానన్న సంక్షేమ పథకాల వైపే ఇంట్రెస్ట్ చూపించారు. దీంతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి, వైఎస్ జగన్ ప్రతిపక్షంలోనూ కూర్చోవడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అభివృద్ధి గురించి కాకుండా సంక్షేమ పథకాల వైపే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సూపర్ సిక్స్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే జగన్ ఇచ్చిన రెండు వేల పెన్షన్ని నాలుగు వేలుగా మార్చడం, ఇప్పుడు ఆటో డ్రైవర్లకి ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకే డైరెక్ట్గా క్రెడిట్ చేసే సంక్షేమ పథకం, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలని చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టారు. అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే టిఫిన్ మీల్స్ని ప్రజలకి అందించడం, ఇలాంటి సంక్షేమ పథకాలతో చంద్రబాబు నాయుడు అభివృద్ధి పేరు చెప్పే చంద్రబాబు నాయుడు ఇప్పుడు తన విజన్ మార్చుకుని అభివృద్ధి నుంచి సంక్షేమం వైపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. దీనికి కారణం అభివృద్ధిని నమ్ముకుంటే ఎంతో కాలం తాను ముఖ్యమంత్రిగా కొనసాగలేనని, సంక్షేమ పథకాలే శ్రీరామరక్షని చంద్రబాబు నాయుడు నమ్ముతున్నారు. అయితే అభివృద్ధి, డెవలప్మెంట్ విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు ఒక్కటి గుర్తుంచుకోవాలి, సంక్షేమ పథకాలు వైద్య రంగానికి, విద్యారంగానికే పరిమితం చేయాలి. అలా కాకుండా అప్పు చేసి సంక్షేమ పథకాలు ప్రకటిస్తే అది రాష్ట్ర ఆర్థికాభివృద్ధికే గొడ్డలి పెట్టిలాంటిది. ఆర్థిక విజన్ ఉన్న చంద్రబాబు నాయుడికి ఇది చెప్పవలసిన అవసరం లేదు. సో ప్రజలు కూడా సంక్షేమ మత్తు వదిలి ఆర్థిక అభివృద్ధి జరిగేలా ప్రభుత్వాల్ని ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వాలు కూడా తమ రాజకీయాలను పక్కన పెట్టి దీర్ఘకాలికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలు చేసి అది అమలు చేయాలి. సంక్షేమాన్ని, అభివృద్ధిని సమన్వయం చేసుకుంటూ రెండింటినీ కలిపి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. అలా కాకుండా కేవలం సంక్షేమ పథకాలకే రాజకీయ కారణాలతో పరిమితమైతే అటు ఆంధ్రప్రదేశ్ అలాగే ప్రజలు కూడా నష్టపోయే అవకాశం ఉంది. Thank you.